హే నీ అక్క సూపర్ షుగర్
ఉంది.
పైనుండి వాటర్ ఫాల్స్ వ్యూ ఇది.
ఒక కార్డు తీస్తావమ్మా చిలకమ్మ?
కార్డు తీయమ్మా, మావాడికి ఎప్పుడు పెళ్ళి వద్దు.
ఓ ఏట్రా కింద వెళ్ళిపోయింది డైరెక్ట్ గా,
వెళ్ళిపోయింది.
చాలా లోతుంది.
హలో గైస్, నేను మీ Tribal Anveshakulu. ఈ వీడియోలో పాడేరుకి దగ్గరలో బాకూర్ అనే విలేజ్ ఉంది. ఆ విలేజ్కి దగ్గర ఆ విలేజ్ నుంచి ఒక ఫోర్ కేఎం డిస్టెన్స్లో గేదెలపాడు అనే విలేజ్ ఉంటుంది. అక్కడ ఒక చిన్న వాటర్ ఫాల్స్ అయినా ఆ వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది. ఈ ఆ వాటర్ ఫాల్స్ నేను ఇప్పుడు ముందు ఎప్పుడే వెళ్ళలేదు. కాకపోతే మన సబ్స్క్రైబర్ ఒక అతను నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు, బ్రో అక్కడ వాటర్ ఫాల్స్ ఉంది, చాలా బాగుంటుంది, చిన్న వాటర్ ఫాల్స్ అయినా బాగుంటుంది, మీరు వచ్చి చూడండి, మీరు ఎప్పుడైనా వస్తే మేము తీసుకెళ్తామని చెప్పారు. ఇప్పుడు అక్కడికే నేను వెళ్తున్నాము. అక్కడ వెళ్ళాక వాటర్ ఫాల్స్ ఎలా ఉంది ఏంటో మొత్తం మీకు చూపిస్తాను. మన ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. హుకుంపేట విలేజ్ దాటగానే ఫెస్టివల్ ఉందని దారిలో చందా అడుగుతున్నారు.
మీరు సడన్గా ఎత్తేసారు. ఇచ్చే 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 అంతే మరి, మేము స్టూడెంట్స్లే. అదే మేము జాబులు చేస్తే వంద రూపాయలు ఇచ్చాం.
వాళ్ళకి చందా ఇచ్చి మేము ఇంకా బాకూరు విలేజ్కి స్టార్ట్ అయ్యాము. బాకూరు విలేజ్కి చేరుకోగానే నా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ మనల్ని వాటర్ ఫాల్స్ వరకు తీసుకెళ్ళడానికి వచ్చారు. మనకి ఎలాగో సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు కాబట్టి వీళ్ళే మన సబ్స్క్రైబర్స్ లాగా స్టార్టింగ్లో చిన్న ఫన్ చేశాను. నేనేం bro? Samson, Sanju Samson, Sanju Samson.
Sanju Samson Sanju Samson Rajasthan player I P L.
Okay bro, ఇంకెళ్దాం అయితే.
వెళ్దాం పదండి.
ఫైనల్గా గేదెలపాడు అనే విలేజ్ దగ్గరకు వచ్చాము. ఈ విలేజ్ దగ్గరలోనే వాటర్ ఫాల్స్ ఉంది. చూస్తున్నారు కదా, విలేజ్ చాలా పీస్ఫుల్గా ఉంది. విలేజ్ ఎంత పీస్ఫుల్గా ఉందో వాటర్ ఫాల్స్ అంత డేంజరస్గా ఉంటుంది. ఎందుకో లాస్ట్ వరకు చూడండి. రా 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 తీసుకొచ్చి కానీ మళ్ళీ డబ్బులు ఇచ్చేయాలన్నమాట.
చెరుకర్రలు తీసుకొచ్చా? డబ్బులు ఇచ్చేయాలట.
తీసుకుంటావా?
ఇవ్వనే, నాకు ఫ్రీగా ఉంటేనే టేస్ట్ వస్తుంది.
చెరుకు కర్రలు ఇంకా పెద్ద అవ్వలేదురా చూడు.
నాకు చెరుకు కర్ర కావాలి.
ఇంకా వెదురు కర్ర ఇస్తాను రా.
అయినా ఈ కర్రలు ఇంకా చెరుకు కర్రలు ఇంకా మంచిగా రాలేదు. చెరుకు తోటల నుంచి మధ్య నుంచి వెళ్తే చిన్నప్పుడు గుర్తుకొస్తుంది నాకు.
చెరుకు తోటల్లో చెట్టడి బియ్యం లడ్డుండ.
లగెత్తుకొస్తే లడ్డుండా లడ్డుండా. బాగానే గుర్తున్నాయిరా నీకు సాంగ్లు.
మరి చెప్పాను కదరా, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో నేనే సింగింగ్ ఫస్ట్ అని మర్చిపోయి. కాకపోతే అప్పుడు పార్టిసిపేట్ చేసిన ఒక్కడనే.
చిన్నప్పుడు
అలా అక్కడ బెల్లం తయారు చేస్తారు అక్కడ
అదే కదా, అదే కెసరు,
వీలైతే. ఏంట్రా కేసీఆరా కేసరా
కెసర్ అంటారు భయ్య. అంటే నాకు కరెక్ట్ పలకడం రాదు, కెసర్ అంటారు అని తెలుసు అంతే.
నత్తి పకోడీ కదా నువ్వు,
ఇలాగే మరి
కేసర్ కేసీఆర్ అనుకోండి మ్యాక్సిమం.
ఈడో వీడియోలో కవర్ చేసేస్తుంటాడు నత్తొచ్చినా.
ఒకవేళ టైం ఉంటే వచ్చినప్పుడు అది కూడా చూపిస్తాను మీకు. ఒరే ఈ గట్టు మీద నడిచి రావచ్చు కదరా.
అట్లా ఉంటుంది మనతోని.
ఏ ఫ్రీగా ఇస్తున్నారా బెదిరిస్తున్నారా?
ఫ్రీగా వస్తే మనం ఏదైనా
నా పేరు చెప్తే అసలు ఎవరే? సంజు శాంసన్.
మహాప్రసాదం.
ఏది
ఇగో సంజు సాంసన్
బాగానే ఉన్నారా పెద్దవే? దీన్ని ఇప్పుడు వెళ్తా విరగొట్టాలి. ఇలా అంటే విరగదు, ఇలా అంటే విరగదు, అందుకే అలా అనాలన్నమాట.
చేత్తో ఎరగొట్టాలి.
చూసా దీన్ని ఎలా తినాలో కూడా చూపిస్తాను.
ఎలా తినాలో కూడా చూపిస్తాడు.
అలా పైకి వెళ్ళి చూద్దాం పదరా.
చాలు చాలక్క, చాలు చాలు ఒకటి చాలు.
ఇగో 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 ఇగోరా, ఇగో పెద్దది తీసుకో, పెద్దది.
తినరా రే.
శ్యామ్కి ఇది.
హే నీ అక్క సూపర్ షుగర్.
ఉంది. ఎలా ఎలా
వెళ్దాం పైకి వెళ్ళి చూపిద్దాం, చూద్దాం ఎలా ఏం చేస్తున్నారు.
ఒకసారి దా, ఒకసారి రండి పైన.
ఉండండి తెలియ చూపించి వచ్చేస్తాం. అలాగా చూస్తాం ఎలా ఉంటుందని.
ఇక్కడే ఉండండి, వెళ్ళకండి.
బెల్ట్ తెచ్చుకొని మర్చిపోయిన, జారిపోతుంది ప్యాంట్.
మొలతాడు కట్టేసుకో. ఇండియన్ బెల్ట్ లేదా నీకు? ఇండియన్ బెల్ట్
బంగారం మొలతాడు ఉంది, కావాలా?
కావాలి ఇవరా, అమ్ముకుంటాను.
అమ్ముకుంటావా?
బంగారు ముడతాడట.
చెరుకలన్నీ వెంటనే కొట్టి పక్కనే తయారు చేస్తున్నారు, చూపిస్తాను ఇప్పుడు.
కెసరు ఉంటుంది పక్కన.
కెసరేది ఉంటుందంట, అక్కడ దాంట్లో వేసి తయారు చేస్తున్నారు, చూపిస్తాను. దారా ఒకసారి చూపిద్దాం.
పద.
మరి పాడారు అక్క? పాడారు.
చెత్త ఇదంతా కాల్చేస్తారు దీన్ని.
చెత్త, ఇది చెత్త కదా, మళ్ళీ వెంటనే కాల్చడానికి యూస్ చేస్తారు కదా.
కాల్చేస్తారు దాన్ని. అగో కెసరు లోపల కింద కాల్చడానికి ఉపయోగిస్తారు అదే.
బెల్లం ఎలా తయారు చేస్తారో ప్రాసెస్ చూపిస్తాను, ఒకసారి చూడండి.
కింద మంట పెట్టడానికి అదే యూజ్ చేస్తారు.
ఇప్పుడు చేస్తే సాయంత్రం వస్తుందండి,
గంటలో వచ్చేస్తుంది.
ఒక గంట పడుతుందా?
ఇదే కెసరు అంటారు దీన్నే. బెల్లం దిమ్మలు ఇక్కడే కదన్నా తయారు చేస్తారు.
ఇక్కడ
కిందన ఇలా మంట పెడతారు. ఆ చెరుకు వచ్చిన పిప్పిని ఇలా తోసి మంటేసి దాంతోనే వెయిట్ చేసి ఇలా బెల్లం ఇలా చేస్తారు అనమాట.
ఎన్ని దిమ్మలు వస్తాయి దీనికి? అలాగా
ఇది పది దిమ్మలు వస్తుంది.
పది దిమ్మలు వస్తుంది ఉదాహరణ నుంచి.
పది దిమ్మలు వస్తుంది. బెల్లం అవడానికి ఎంత టైం పడుతుంది? అలాగే ఇప్పుడు వేస్తే అలా రసం, చెరుకు రసం వేసిన తర్వాత నాలుగు గంటలు పడుతుంది కదా ఇందులో,
నాలుగు గంటలు.
నాలుగు గంటల.
నాలుగు గంటలు పడుతుంది. సాయి సాయి యూట్యూబర్ సాయి కాదా?
ఏంట్రా అది?
యూట్యూబర్ సాయి, యూట్యూబర్ సాయి.
అనమ్మ ఒకసారి యూట్యూబర్ సాయి అని.
తింటావమ్మా చెరుకు ముక్క?
తినదు అది.
మా చెరుకు ముక్క నువ్వేం తింటావులే.
బాయ్ అమ్మా, ఒక కార్డు తీస్తావమ్మా చిలకమ్మ?
కార్డు తీయమ్మా, మావాడికి ఎప్పుడు పెళ్ళి వద్దు.
నాకు అవన్నీ కష్టం అమ్మా. చిలకమ్మ యూట్యూబర్ సాయి అనమ్మా ఒక్కసారమ్మా అనమ్మా. సాయి సాయి భయపడుతుంది, దెబ్బ కరడం కూడా మానేసింది.
ఏ వెళ్ళిపోయి ఎవరు నువ్వు? బాయ్ బాయ్. తింటావా? ఏం తింటావులే, బాయ్ బాయ్.
Bye bye.
బాగా తీసుకున్నాను రా.
యూట్యూబర్ సాయి అనమంటే అంటుంది, మాట్లాడుతుంది ఆ చిలక. నువ్వు వచ్చేసాక అదిగో చూడు ఇప్పుడు అరుస్తుంది.
దాన్ని అరవడం అంటారు, మాట్లాడడం అంటారు.
అలా అంటావా?
అలానే అంటారు.
ఇందాక సాయి అంది, యూట్యూబర్ సాయి అంది, వినలేదా మనం?
ఒరే ఇక్కడ చూస్తున్నాను రా కొబ్బరి చెట్లు,
కొబ్బరి చెట్లే
మన పాడేటి దగ్గరకు లేవు అసలు.
చిన్నది కాకపోతే కొబ్బరి చెట్టు. కానీ మందరు కూడా
పాం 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 పాం. రే ఆరు అడుగులు ఉంటావు,
ఆపరా అది నేనేదో అనుకోకుండా నార్మల్. అరే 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 నేను పామని నీకు చెప్పినప్పుడు నువ్వైతే కిలోమీటర్ దూరం పారిపోయావు.
పాముకు భయపడతావు చూసా?
నేను ఇక్కడే ఉన్నాను ఇలాగా.
అరే పాముకు భయపడతావు చూసి
ఆ వీడియో తీయలేదు ఇప్పుడు, ఆ వీడియో మాత్రం అది ఎడిట్లో లేపేస్తాడు నాకు తెలుసు కదా. ఏ దొంగ
ఎడిట్ లేపను రా, కానీ ఇది మాత్రం పెట్టాల్సిందే వీడియో.
పెట్టుకోరా. ఆరడుగులుంటాడా ఏడడుగులేస్తాడా?
కాలు జారి పడతాడా? ఏమైందిరా?
లోన్లీ అంట, మిస్టర్ లోన్లీ.
లోన్లీ స్పెల్లింగ్ చెప్పురా.
మరే ఉన్న పలంగా లోన్లీ స్పెల్లింగ్ చెప్పురా ఆడికి, చెప్పురా.
ఎల్ఓఎన్ఈ లోన్,
లోన్
లేదా ఎల్ఓఏఎన్ లోన్, ఎల్ఈఎల్ఈ.
భయ్యా కొద్దిగా హైవేకి సైడ్ ఇస్తే మేము ముందుకెళ్తాం.
చింటూ
రోడ్ వేస్తున్నారు ఇక్కడ, ఇటు చూడు,
నాకు కొట్టేస్తున్నారు రే.
నేను ఇటు దిగలేకపోతున్నాడు వీడు.
బాగుందిరా వాటర్ ఫాల్స్.
బాగుంది కదా.
ఎలా ఉందిరా హేమంత్ వాటర్ ఫాల్స్? ఫైనల్గా వాటర్ ఫాల్స్ని రీచ్ అయ్యాము. మీకు ఇప్పుడు వాటర్ ఫాల్స్ని చూపిస్తాను, ఎలా ఉందో కింద కామెంట్స్లో చెప్పండి. వాటర్ ఫాల్స్ ఎంత అందంగా ఉందో అంతే డేంజరస్ అని వీడియో స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా, ఎందుకో ఇప్పుడు మీకు చూపిస్తాను. వాటర్ ఫాల్స్ చూడండి, చిన్న వాటర్ ఫాల్స్ అయినా సరే ఎంత బాగుందో. వాటర్ ఫాల్స్ ఎంత బాగుందో అంతే డేంజరస్ కూడా. ఎందుకంటే వాటర్ ఉంది కదా, ఇది మీరు స్విమ్మింగ్ చేద్దాం అనుకుంటే మాత్రం అలాంటి థాట్స్ అన్నీ మానుకోండి. ఇదైతే చాలా లోతు ఉంటుంది. ఈ కర్ర చూడండి, నాకన్నా డబుల్ ఉంది కర్ర, అంత హైట్ ఉంది. చూడ సరే ఎంత ఉందో, ఇక్కడ ఉన్నాను నేను, అంత పెద్ద కర్ర. ఇప్పుడు వాటర్లో పెడతాను, ఎంత లోతు వెళ్తే మీరు చూడండి, దాన్ని బట్టి లోపల ఎంత వరకు లోతు ఉంటుందో మీరు తెలుసుకోండి. చూపిస్తాను రండి ఒకసారి.
కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఇటువైపు మాత్రం.
దా
భయమేస్తుంది నాకు అసలే, హైడ్రోఫోబియా.
అక్కడ పర్లేదు, అక్కడ దిగు, జారదు. ఓకే చాలు. ఓ ఏట్రా కింద వెళ్ళిపోయింది డైరెక్ట్ గా.
వెళ్ళిపోయింది.
చాలా లోతుంది,
ఇంకా చూడండి
ఒక ఎయిట్ ఫీట్ లోతు ఉంటుంది అనుకుంటా.
ఇంకా ఉంది లోపలికి. నాకు భయం వేసి వెళ్ళలేదు కానీ చూడండి ఇంకా హైట్ ఉంది,
ఎయిట్ ఫీట్ ఉంటుంది.
ఎక్కువే ఉంటుంది, ఒక టెన్ ఫీట్ లోపే ఉంటుంది లోపల. అమ్మో, ఎవరైనా స్విమ్మింగ్ చేయడానికి వచ్చినప్పుడు మాత్రం అసలు స్విమ్మింగ్ చేయకండి, చూసి ఫొటోస్ తీసుకుని వెళ్ళిపోండి. కానీ ఇక్కడ ఏమైనా తిన్నాక తెచ్చుకుంటే మాత్రం అవంతా కూడా జల్లేయండి, అదే విసిరేయండి. మీరు మళ్ళీ నీకు తెలుగు రాదా అంటే అది ఎవరు రాళ్ళు పైకి ఎక్కున్నాడు
ఏది అమరేంద్ర బాహుబలి
దూకేకు.
చూడు ఇక్కడ రాయల్ రాయల్ మీద ఎక్కడైనా డేంజర్ అని రాశారు, చూపిస్తాను చూడండి.
ఇంకో ఇది కూడా చూడరా ఎంత ఉందో,
ఇదిగోండి డేంజర్, ఇదిగోండి ఇక్కడ చూడండి అలా ఉంది.
ఇదిగోండి ఇది ఎంత ఉంటుందో లోతు
ఇదో గొంతలా లోన ఉంటుంది అనమాట, అలా లోయలా.
చూద్దాం ఎంత ఉంటుందో.
జాగ్రత్తగా వెళ్ళు, పెట్టి చూడు.
రే రే
రే అమ్మ వద్దులే వద్దులే, ఇలా వచ్చా నేను జారిపోవాల్సింది ఇప్పుడు.
చూడు చూడు,
అదే కదా,
అల్లకని చూపించు
ఓకే ఓకే
బాబు, ఇదేదో నుయ్యిలా ఉందిరా ఇది, చూడు అసలు ఎంత ఉందో చూడండి మీరు.
అదే కదా, పెట్టు ఒకసారి.
వెళ్ళిపోతుంది భయ్యా అసలు.
వద్దులే ఎందుకు వచ్చి వదిలే వదిలే.
వదిలేస్తా, నా కర్ర వదిలేస్తా నాకు. చూడు చూపిస్తాను చూడండి ఎంత అవుతుందో. ఇది అడ్డుకుంది కాబట్టి వెళ్ళలేదు లోపల వరకు.
కర్రలన్నీ అడ్డుకున్నాయి.
గాయస్ మీకు చూపించాను కదా ఇదే వాటర్ ఫాల్స్. ఇంకా అంతకు మించి ఇంకా కింద కింద కూడా ఇంక వాటర్ ఫాల్స్ ఏం లేవు, ఉన్నది ఒకటే వాటర్ ఫాల్స్. కాకపోతే ఇందాక చెప్తున్నాను డేంజర్ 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 అని. ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. కాకపోతే అయిపోయినా సరే మీకు చెప్తున్నాను, ఇవి చాలా డేంజర్ కాబట్టి ఎవరన్నా వస్తే మాత్రం ఈ వీడియో చూసి వచ్చినా లేదంటే మీకు ఎవరన్నా సజెస్ట్ చేసి వచ్చినా సరే ఇక్కడ మాత్రం దిక్కండి, చాలా లోతుంది, సరేనా? ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.